మహబూబాబాద్ ప్రీమియర్ లీగ్ సీజన్ నాలుగో క్రికెట్ పోటీలను జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ట్రోఫీ మొదటి బహుమతి స్పాన్సర్ డాక్టర్ నాయక్ ద్వితీయ బహుమతి స్పాన్సర్ డాక్టర్ రోహిత్ లు పాల్గొన్నారు మొదట క్రీడా ఎస్ట్రీ క్రీడలతో పరిచయం అనంతరం అలాగే వారితో కలిసి క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు క్రికెట్ టోర్నీని నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు ఈ సందర్భంగా డాక్టర్ చౌకీదార్ రవీందర్ నాయక్ మాట్లాడుతూ యువతలో ఉన్న క్రీడా స్పూర్తిని వెలికి తీసేందుకే క్రీడలు దోహదం చేస్తాయని అన్నారు ఈ టోర్నీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిర్వాహకులు క్రీడాకారులు క్రీడా అభిమానులు పాల్గొన్నారు

लात मार दी एल 5 के भाई ये गेंद यार वो कट कट जाकर आगे उड़ा मार दिया उन्होंने दो विकेट टू तीन विकेट टू बहुत बढ़िया बात है टीम मिल गया मोहब्बत प्रीमियर लीग निवाहकुल को నేను అభినందనలు తె తెలియజేస్తున్నాను మాకు వారు వచ్చి ఒక వినపం చేయడం జరిగింది ఈ యొక్క ప్రీమియర్ లీగ్కి ఏమన్నా మీరు చూస్తారా అంటే నాకు చాలా ఉత్సాహం అనిపించింది ఎందుకంటే నాకు క్రికెట్ రాదు స్టిల్ నాకు ఏంటంటే క్రికెట్ని ప్రోత్సహించాలని చెప్పేసి నేను మొదటి బహుమతి స్పాన్సర్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని వాడు అడిగిన వెంటనే వెంటనే వారికి నేను మాటివ్వడం జరిగింది సో ఈ యొక్క టోర్నీని సక్సెస్ఫుల్గా గత మూడు సీజన్లు బాగా సక్సెస్గా నిర్వహించారని నేను తెలుసుకున్నాను ఈ సీజన్ని కూడా చాలా గొప్పగా నిర్వహించి నెక్స్ట్ సీజన్కి మమ్మల్ని మీరు ఉత్తేజపూర్వకంగా ఇంకే లోపలికి ఇన్వాల్వ్ అయ్యే విధంగా మీరు ఈ టోర్నీని నిర్వహిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సీజన్ टीशर्ट टीशर्ट्स पॉइंट प्लेस टीशर्ट फस्ट प्लेसा कौन सर डाक्टर चौकीदार अलिया डॉक्टर रात अंत सैकस व्री पाले साई हास्पिटल हॉस्पिटल डॉक्टर एंड फोर्थ प्लेस मैं नमादेवी सर थैंक यू सो मच्छा स्टार्ट ఫస్ట్ టైం స్పాన్సర్ చేశారు సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఇక్కడ వచ్చేసి టూ హాస్పిటల్స్ కూడా మేము టూ ఆల్మోస్ట్ త్రీ హాస్పిటల్స్ కూడా న్యూ మెంబర్స్ యాడ్ అయినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం టోర్ని వచ్చేసి ట్వంటీ డేస్ వరకు జరుగుతుంది ఫిఫ్టీ టీమ్స్ కాబట్టి ట్వంటీ డేస్ వరకు జరుగుతుంది అట్లా ట్రోఫీ కూడా ఒకసారి వారు అదేవిధంగా డాక్టర్ టి రోహిణ్ ఎండి